ల్యాండ్ కావాలి, ఈ ల్యాండ్ అలాట్ చేయమని అడిగినారు. ఈ ఐదు ఎకరాలు వెంటనే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కోసం అలాట్ చేసేయమ్మా.
Thank you sir, thank you so much.
తర్వాత అమ్మా, శ్మశాన వాటిక పని స్టార్ట్ అయిందా ఈ ఊర్లో?
Ninety percent complete అయింది సార్.
Very good. మా డిపిఓ గారు ఉన్నారా? రైట్. మీరు సిఇఓ, మీరు ఇన్ఛార్జా, స్పెషల్ ఆఫీసరా ఏంది? ఓకే. తర్వాత ఈ డంప్ షెడ్ ఏమవుతుందమ్మా?
హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయింది sir.
Very good. So dump షెడ్లో మరి తడి చెత్త పొడి చెత్త కలెక్ట్ అవుతుందా? చెత్త బుట్టలు ఇచ్చారా ఇంటింటికి? మా అక్క చెల్లెళ్ళకి ఇంటికి రెండు బుట్టలు ఇచ్చారా?
ఎస్ సార్, మూడు వందల ముప్పై ఆరు డస్ట్బిన్స్ పంపిణీ చేయడం జరిగింది సార్.
బుట్టలు ఇచ్చినారు. మరి బుట్టలలో చెత్త తీసుకుంటున్నారా రోజు?
ఇప్పుడు మహీంద్రా అండ్ మహీంద్రా నుంచి ట్రాక్టర్ పర్చేస్ చేసాం సార్. రేపటి నుండి ఆ కార్యక్రమం కూడా జరుగుతుంది. నిన్ననే మాకు ట్రాక్టర్ అందుబాటులోకి వచ్చింది సార్. రేపటి నుండి తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా ఇంటింటికి వచ్చి మహీంద్రా ట్రాక్టర్ ట్రాలీ కలెక్ట్ చేసుకుంటుంది.
మీ అమ్మ, అరే బాబు గా మైక్ తీసుకురా, గా అమ్మకి, పెద్దమ్మకి మైక్, గా పక్క అమ్మకి. నువ్వే అమ్మా మన్మన్నే పెట్టుకున్నావు, తీసుకోమ్మా. నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. ఏమన్నా ఏ లేవద్దు, కూర్చో. అరే ఆగ్రా భాయ్, మీరు పరిశాన్ పెట్టండి సార్. నేను కదా तेलुगु नहीं आता, हिंदी, कन्नड़ा, मुझे कन्नड़ा नहीं आता, मैं एमपी साहब बात करना है, हमारे एमपी साहब बात करना है, कन्नड़ा बोले तो।
తెలుగు వచ్చిన వాళ్ళకి ఇవ్వండి.
కానీ ఒక మాట నేను అడగాలని ఆలోచన చేస్తున్నా.
అడుగు అడుగు అడుగు.
రైతు బంధు పైసలు రాలేదు మాకు, మూడు సంవత్సరాల నుంచి రాలేదు.
నీ పాస్బుక్ వచ్చిందా కొత్తది, డిజిటల్ సిగ్నేచర్ది?
పాస్బుక్లో తీసుకుపోయి మూడో సార్లు రాసి వచ్చినాం.
పాస్బుక్ రాలే.
పాస్బుక్ వచ్చింది, డబ్బులు వస్తలేవు. అందరికీ పంటలు అందరికీ వస్తున్నాయి, మాకెందుకు వస్తలేదు?
నీ మీద ఏమైనా కోపం ఉందా?
మా నా మీద పొత్తు లేదు, ఏం లేదు.
కాదు కాదు, నీ మీద ఎవరికైనా కోపం ఉందా? నీ ఒక్కదాన్ని ఎందుకు తీసేసింది ఊళ్ళో అందరికి ఇచ్చి?
మరి వచ్చేటోళ్ళకి మూడు మూడు సార్లు వచ్చినాయి మాకు, అది చెక్ ఒకటే వచ్చింది.
ఏదో ఇబ్బంది ఉన్నట్టుంది చెప్తా. ఇక్కడ ఎంఆర్ఓ అమ్మ ఉన్నది, ఆ అమ్మ ఎంఆర్ఓ అమ్మ, విను విను, ఆ అమ్మ కలువు.
నేను నాలుగు సార్లు రాసిపోతే.
ఇప్పుడు మీటింగ్ అయిన తర్వాత అమ్మ ఉంటుంది, ఒక నిమిషం దగ్గరికి పోయి నీ పేరు ఫోన్ నెంబర్ అన్ని రాయించి నేను సాయం చేపిస్తాను. నీ పక్క అమ్మకి మైకు అమ్మ, నువ్వు ఆమెను కలిసి రాసుకొని మాట్లాడమ్మా. ఏం పేరమ్మా, ఏ పేరు? क्यों ये बदलावत आया, आप समझे? अपना सीएम साहब चंद्रशेखर राव साहब ने नया ग्राम पंचायत बना के हर ग्राम पंचायत को एक पंचायत सेक्रेटरी दिए। इस वास्ते आप गांव में पंचायत सेक्रेटरी रह रहा, पब्लिक का सेवा कर रहे, सही है? ये आगे अम्मा को दो।
పెద్ద మనిషి ఏం పేరు? ఓ ఏం పేరు? ఐదు ఎకరాలు. పోదామంటావు కూడా ఐదు ఎకరాలు పెట్టుకొని ఇది రైతు బంధు
ఆ. ఐదు ఎకరాలు మేము సాగు చేసుకునే చేతనైతే భూములు నాకు చేతనవుతుందా?
ఉండాలి ఉండాలి. ఈ ఐదు ఎకరాలకు పైసలు వచ్చినాయా?
అది కూలబడితే ఇంకా రాలేదు సార్.
ఎప్పటికి రాలేదు?
ఇక మాకు పాస్బుక్లు నిరుడైనాయి, ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఇంకా రాలేదు, వస్తాయి ఎట్లను.
నిరుడే అయినాయా పాస్బుక్ కొత్తగా అయినాయి?
ఆ, కొత్తగా అయినాయి.
ఎవరిది వాళ్ళకి పంచౌట్ చేసినాం.
ఆ.
చూడమ్మా ఎంఆర్ఓ గారు, ఈ ఊర్లో అట్లా ఎందుకున్నాయి? వ్యవసాయ శాఖ అధికారులు నువ్వు కలిసి ఈ ఇద్దరు అమ్మలేదే కాదు, ఇంకెవరెవరికైనా రైతు బంధు ఆగిందా, ఇంకెవరెవరికైనా పాస్బుక్ ఆగిందా, మొత్తం కూడా డిజిటల్ సిగ్నేచర్ చేసి అందరికీ కూడా వచ్చే రబీలో వచ్చేటట్టుగా చూసుకోను. సబ్కు మిల్నా అగ్రికల్చర్ ఆఫీసర్ ఇక్కడ ఏఈఓ ఏమ్మా come here, why these farmers are not getting?
Three fifty త్రీలో టూ ఎయిటీ టూ మెంబర్స్కి క్రెడిట్ అయింది సార్ ఖరీఫ్ది.
Okay, but their problem is something different.
ట్రెజరీలో, ఆహా, ట్రెజరీలో ఉన్నాయి సార్ మిగతా వాళ్ళు.
No no what they are saying is they are not getting even one time, they didn't get even one time.
లేదు సార్, అంటే ఇప్పుడు త్రీ త్రీ not seven మొత్తం ట్రెజరీలో ఉన్నాయి సార్. అందులో టూ ఎయిటీ టూ క్రెడిట్ అయ్యాయి సార్. ఇది లేట్ అయ్యి
So remaining also it will come. మీరు ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీలో పోయినా కింద నుంచి పైకి up to how many acres they got now in this village?
అట్లాగే పడుతుంది sir. Above five acres వాళ్ళకి కూడా పడ్డాయి సార్. ఈ విలేజ్లో అబోవ్ ఫైవ్ ఎకర్స్ వాళ్ళకి కూడా క్రెడిట్ అయ్యింది.
But వాళ్ళ ప్రాబ్లం వేరే ఉందమ్మా.
అంటే కొంచెము ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్ చేసుకున్న తర్వాత మాకు రిఫ్లెక్ట్ అవ్వాలి సార్ అది.
నాకు అర్థమైన కాడికి నాకు అర్థమైన కాడికి కొంచెం పాస్బుక్లో తేడా ఉన్నట్టుంది కొంతమందిది.
అదే సార్.
అట్లాంటిది ఏదైనా ఉంటే కూడా ఆ పాస్బుక్లది కూడా సరిచేయి. ఎంఆర్ఓ గారు నువ్వు కలిసి
సార్ కొడుకు నేనే కానీ అది ఇట్లా ఎట్లయితుంది సార్? ఇట్లా చేస్తే రెండేళ్ళు మూడేళ్ళు అయ్యి సార్, అది కాకుంటే బాగుండు.
ఆ పాస్బుక్లో చూసుకొని ఇంకెవరన్నా మిగిలిపోతే కూడా ఒక్కరికి కూడా మిస్ కాకుండా చూడండి ఈ ఊర్లో.
ఓకే.
तो हमारे किसानों को सबसे बोलना एक ही है, थोड़े लोगों को खरीफ में आपको रैतु बंधु पैसे मिले, थोड़े किसानों को नहीं मिले बोल के बोले। अभी अम्मा से पूछ रहा हूं मैं, और एक साठ लोग बचे हैं अपने गांव में, वो साठ लोगों का आगे दस दिन के अंदर पूरे साठ लोगों का पैसे हम दे देंगे, नंबर वन। नंबर टू, रबी के लिए सेकंड क्रॉप के लिए भी ये महीने एंडिंग में फिर उसको एक दो हजार करोड़ दे रहे, वो भी शुरू हो जाएगा पैसे मिलने का। जो खरीफ में थोड़े लोग बच गए गांव में साठ लोग, उन लोगों को आगे एक हफ्ते में दे देंगे। रबी के लिए फिर पूरे किसानों को ये महीने एंडिंग से फिर वो भी शुरू हो जाएगा, सबको मिलेगा। మనం చెక్ చేసుకో, that problem should not come again. You be in touch with M R O, find out farmer wise చూడండి, you should not. ఏం ఈ ఊరు ఏఈఓ ఎవరు ఇక్కడ?
మాది.
ఏం పేరమ్మా?
మాధవి సార్.
మాధవి. ఏ ఏ గ్రామాలు ఉన్నాయి మాధవికి?
సార్ నాకు నా క్లస్టర్ హుసెల్లి సార్.
మైక్ వినపట్టలేదు.
హుసెల్లి సార్ నా క్లస్టర్ వచ్చేసి.
అన్నం తినలే బిడ్డ?
బంద్ ఉంది సార్.
ఆనే ఉంది, ఆనే ఉంది, దగ్గర పెట్టుకో.
హుసెల్లి క్లస్టర్ సార్ నాది వచ్చేసి.
హుస్సేలి క్లస్టర్లో ఎన్ని ఊళ్ళు ఉన్నాయి?
నాకు ఫ్లై ఫైవ్ క్లస్టర్ ఫైవ్ villages ఉన్నాయి సార్.
ఎన్ని ఎకరాలు ఉంది
నాకు మొత్తం నైన్టీన్ నైన్టీన్ ఫార్మర్స్ ఉన్నారు sir. Two thousand seven nineteen nineteen farmers sir.
అమ్మా?
Two thousand seventeen seventy seven four thousand ninety nine acres ఉంది సార్ నాకు.
నాలుగు వేల తొంభై తొమ్మిది ఎకరాలు ఉంది.
అవును సార్.
నాలుగు వేల తొంభై తొమ్మిది ఎకరాలు ఈ క్లస్టర్లో ఉంది.
అవును సార్.
హుస్సేలి గ్రామంలో ఎన్ని ఎకరాలు ఉంది?
హుసెల్లి గ్రామంలో
మా బుక్ చూస్తావు మళ్ళా, నోటుకుండాలి. బుక్ చూస్తున్నావు, ఫోన్ చూస్తున్నావు. సరే చూసి చెప్పు ఫోన్, ఇక అబద్ధం ఏమి చెప్తావు మళ్ళా, చూసి చెప్పు. ఇక చిన్నప్పుడు అంతా చూసి రాసినావా ఎగ్జామ్?
లేదు సార్.
మరి అమ్మా నేను మంత్రి గారు వస్తుండ్రు, ఇవాళ సభ ఉంది, అడుగుతారని చదువుకోకుండా రావాలి కదా కనీసం నువ్వు.
చదువుకున్నాను సార్.
ఎట్లా తల్లి మరి చదువుకుంటే మరి చెప్పస్తలేదు.
పద్దెనిమిది ఎనభై మూడు ఉన్నాయి
కల్టివేబుల్ ఏరియా వచ్చేసి four thousand five
హుస్సేలి గ్రామంలో ఎన్ని ఎకరాలు ఉంది?
four thousand five hundred seventy six total sir.
Cluster కాదమ్మా, హుస్సేలి గ్రామం.
Huselli హుసెల్లిలో ఫైవ్ హండ్రెడ్ ఎకర్స్ ఉంటాయి సార్.
ఇట్రా ఇట్రా, ఏమి వినబడతలేదు నీ మైక్ చక్కగా పనిచేస్తలేదు, మైక్ రండి నడు, ఇద్దరు రండి నడు జల్దీ, అలా పెట్టుకొని చదువుమని జర. ఎంఆర్ఓ గారు ఇంత ఉంటే ఎట్లా నువ్వు మంచి ఎంఆర్ఓ, గిట్ల పని అయితే లేదు. సర్పంచ్ అమ్మ సుగుణ సుధారాణి, ఈ అమ్మ ఎన్ని రోజులకు ఒకసారి వస్తారు, డిస్టర్బ్ చేయక నీళ్ళ దేవద్ద నడు, రోజు వస్తాను.
సార్. అవును సార్, ఎప్పుడైనా సండేస్ అలా మిస్ అవుతుంది కానీ వీక్లో అయితే సిక్స్ డేస్ కంపల్సరీ వస్తుంది సార్.
ఈ అమ్మ రోజు వస్తుందా బాబు? పొలాల కాడికి వస్తుందా? సర్పంచ్ అమ్మ కాదు, మా ఏఈఓ అమ్మ వస్తుందా? రాదా?
రైతు నేస్తం కింద సార్ నేను విలేజ్
దగ్గర పెట్టుకో మైక్.
రైతు నేస్తం కింద సార్ నాకు ఫైవ్ విలేజెస్ సార్. హుసెల్లికి ట్యూస్డే రోజు హుసెల్లికి వస్తా సార్ నేను. గణేష్పూర్కి మండే, వీక్లీ మెటల్కుంట పెద్ద విలేజ్ కాబట్టి టూ టైమ్స్ వెళ్తా సార్, బుధవారం గురువారం సార్.
వచ్చి ఏం చేస్తావు ఊర్లో?
రైతు నేస్తం కింద సార్ ప్రతి ఫార్మర్ ఫీల్డ్కి వెళ్ళి వాళ్ళ ఏదైనా వెళ్తున్నా సార్.
రైతుల పొలాలకు వెళ్ళి చూస్తావా? ఓకే. హుస్సేలి గ్రామంలో ఎన్ని ఎకరాల భూమి ఉంది?
సిక్స్టీ వన్ ఎకర్స్ ఉంది సార్.
ఎంత?
సిక్స్ సిక్స్టీ వన్ ఎకర్స్ ఉంది సార్.
ఆరు వందల అరవై ఒక ఎకరాలు.
అవును సార్.
ఆరు వందల అరవై ఒక ఎకరాల్లో వానకాలం ఏమేమి పంట పెట్టిండ్రు?
సార్ రబీలో సి రబీ
వానకాలం అయిపోయిన పంట
సార్ మెయిన్గా ఇక్కడ red gram sir, red gram sugar cane ఉంటుంది సార్.
క్లాసిఫికేషన్ చెప్పమ్మా. సిక్స్ సిక్స్టీ వన్ ఎకర్స్లో ఏమేమి పంట పెట్టిండ్రు?
Sugar cane sir
ఎన్ని ఎకరాలు?
two hundred acres వస్తుంది సార్.
Bajra వచ్చేసి four acres sir. Red gram one forty five acres, green gram sixty six acres, black gram fifty six acres, soybean fifty two acres, Bengal gram forty five, cotton forty five. Major crops cotton, pulses ఎక్కువ ఉంటాయి సార్.
ఓకే, ఆరు వందల అరవై ఐదు ఎకరాల్లో అన్కల్టివేబుల్ ల్యాండ్ ఎంత? సాగు చేయని భూమి ఎంత?
అన్కల్టివేబుల్ ల్యాండ్ వచ్చేసి టూ హండ్రెడ్ ఎకర్స్ వరకు ఉంటుంది, వన్ ఫిఫ్టీ ఎకర్స్ వరకు ఉంటుంది సార్.
విత్తనం వెయ్యని భూమి
బీడు భూమి వన్ ఫిఫ్టీ ఎకర్స్ వరకు ఉంటుంది.
ఎంత వరకు ఉంటుంది? ఏందమ్మా లెక్క ఉండాలి వద్దా?
వన్ ఫిఫ్టీ ఎకర్స్ ఉంటుంది.
బరాబర్ వన్ ఫిఫ్టీ అని నువ్వు గంపగుత్త చెప్తున్నావు నాకు. కరెక్ట్గా లెక్క చెప్పగలగాలి. మీరు ఏం చూస్తున్నట్టు?
One fifty sir.
Six సిక్స్టీకి రాయాలి నువ్వు నాకు. రైతు వైజ్గా ఇగో సాగు చేస్తున్న భూమి ఇది, సాగు చేయని రైతులు వీళ్ళు, ఇన్ని ఎకరాలు సాగు కాలేదు, ఈ పంట ఇంత సాగు అవుతుంది చెప్పగలగాలి కదమ్మా. మీకు కంప్యూటర్ ఇచ్చినాము, ఐప్యాడ్ ఏది మీది?
Sir అది డబ్ల్యూసీది డే ఆఫీస్లో సబ్మిట్ చేసాం సార్.
అందరిది వచ్చిందా? నీ ఒక్కదానిది వచ్చిందా?
సార్
కింద పడ్డదా? ఓకే. సో ఈ ఊ- మొత్తం నీ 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 క్లస్టర్లో ఎంత భూమి ఉంది?
నా క్లస్టర్లో వచ్చేసి two thousand ninety nine acres ఉంటాయి sir.
ఏ two thousand ninety nine
Four thousand ninety nine sir.
four thousand ninety నైన్లో సాగు చేస్తున్న భూమి ఎంత, సాగు చేయండి ఎంత?
Cultivable area వచ్చేసి four thousand five hundred sir.
Four thousand. అమ్మా ఏవో గారు ఏం పని చేస్తున్నారు మీరు?
Four thousand five hundred seventy six acres sir.
అమ్మా
Four thousand five hundred seventy.
ఉన్న భూమి ఫోర్ థౌసండ్ నైన్టీ నైన్, సాగు ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుందా? సరే ఇక నువ్వు చదువు. ఏవో అమ్మా నీ సంగతి చెప్పిగా. నీ మండలంలో ఎంత భూమి ఉంది తల్లి? దగ్గర రా, అందరు వినాలి కదా.
Forty nine thousand five hundred and sixty eight acres ఉంది sir.
Forty nine thousand five sixty eight.
అందులో twenty thousand nine hundred and sixty one acres cotton వచ్చింది సార్, ఈసారి పెరిగింది. Three thousand eight hundred and sixteen acres red gram వచ్చింది.
Okay,
Soybean three thousand two hundred and twelve acres వచ్చింది సార్.
very good.
మళ్ళీ జోవార్ అనేది ఈసారి కొంచెం పెరిగింది సార్ మా దగ్గర, five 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 hundred and twelve వచ్చింది. రబీలో బెంగాల్ గ్రామ్ వచ్చేసేసి fifteen hundred and one fifty six hectares వచ్చింది sir.
You tell me, in kharif ఎంత ఎన్ని ఎకరాలు సాగైంది విత్తనం వేసిండ్రు?
In in kharif forty nine forty nine thousand five sixty sir total all crops.
Forty nine is the area cultivable land, agriculture.
Cultivable area is fifty fifty nine thousand one twenty sir cultivable area.
Fifty nine thousand acres of agriculture land is available in the mandal.
Nyalkal mandal forty nine forty nine thousand cultivable cultivated
Out of fifty nine, forty nine they have cultivated. Forty nine they have cultivated. So ten thousand Is not not cultivated.
అంటే ఇక్కడ షుగర్ కేన్ది కొంచెం ఈసారి బోర్వెల్ ఇరిగేషన్ లేనందుకు తగ్గింది సార్ మాకు. హాఫ్ మండల్లో షుగర్ కేన్ ఉంటుండే.
Sugar cane వేయకుండా వేరే పంట వేస్తారు కదా, అసలు విత్తనం వేయని భూమి ఎంత?
అంటే వేరే పంట విత్తనం వేయని బీ బీడు భూమి మాత్రం ప్యూర్లీ మాత్రం మాకు ట్వెల్వ్ విలేజెస్లో ఎక్కువ ఉంది సార్. ఆ Area area వచ్చేసి six thousand six thousand change ఉంటుంది sir.
మొత్తం భూమి ఎంత? I'm asking the figure in whole mandal.
Six thousand one seventy ఉంది సార్.
విత్తనం వేయని భూమి ఆరు వేల ఒక వంద డెబ్బై.
బీడు భూమి సార్ కంప్లీట్.
మొత్తం మీ మండలంలో ఉన్న భూమి నలభై.
కల్టివేబుల్ వచ్చేసి fifty nine.
మొత్తం భూమి ఎంత?
Geographical area sixty sixty three thousand sir geographical area.
Okay, and agriculture land ఎంత?
అగ్రికల్చర్ ల్యాండే ఇది cultivable land plus addition sir. Fifty nine thousand plus six thousand sir. ఇది సిక్స్
అరవై ఐదు వేలు. యాభై తొమ్మిది వేలు సాగైతుంది, ఆరు వేలు సాగైతలేదు. మొత్తం అరవై ఐదు వేల ఎకరాల భూమి ఉంది.
అరవై ఐదు వేల సార్.
యాభై తొమ్మిది వేల ఎకరాలు విత్తనాలు వేశారా?
హార్టికల్చర్ వచ్చేసేసి ఎయిట్ థౌజండ్ ఉంది సార్.
ఏదో ఒకటి సాగు జరుగుతుందా యాభై తొమ్మిది వేల ఎకరాల్లో?
ఎస్ ఎస్ సార్.
హార్టికల్చర్ కావచ్చు, ఏదో ఒక పంట యాభై ఒక ఆరు వేలు మాత్రమే సాగైతలేదు.
బీడు భూమి ఉంది సార్.
ఈ అరవై ఐదు వేల ఎకరాల్లో మొన్న వానకాలం ఎంతమంది రైతులకు రైతు బంధు వచ్చింది? ఇంకా ఎన్ని ఎకరాలకు రాలేదు?
రైతు బంధు టోటల్ పదిహేను వేల మూడు వందల నలభై ఐదు మంది సార్ మండల్లో. దాంట్లో ట్రెజరీకి మేము పద్నాలుగు వేల ఒక వంద ఎనభై ఆరు పంపాం sir. Credited highest sir in the district twelve thousand eight hundred and sixty seven sir.
పద్నాలుగు వేల మందిలో పన్నెండు వేల మందికి వచ్చింది.
పన్నెండు వేల ఎనిమిది వందల అరవై ఏడు సార్, అంటే థర్టీన్ థౌసండ్ అది.
ఎంత మిగిలినారు?
బ్యాలెన్స్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ సార్.
పదమూడు వందల మంది రైతులు మిగిలినారు. ఎంత ఎకరేజ్ వరకు వచ్చింది, ఎంత ఎకరేజ్ మిగిలింది? కింద నుంచి పైకి పోతారు కదా మీరు, ఎంత వరకు వచ్చింది, ఎంత వరకు ఆగింది ఇంకా?
సార్ ఎకరేజ్ అంటే సార్
జీరో నుంచి పోతుంటారు మీరు పైకి.
ఒక
One two three four five ten eleven acres twelve acres,
sir acreage first five thousand under వాళ్ళకి పడ్డాయి సార్. తర్వాత రీసెంట్లీ డిసెంబర్లో క్రెడిట్ అయినప్పుడు అబోవ్ ఫైవ్ ఎకర్స్ నేను అబ్జర్వ్ చేసిన బట్టి అయితే టెన్ ఎకర్స్ వాళ్ళకి కూడా క్రెడిట్ అయింది సార్. అంటే మా దగ్గర కొంచెం ముందు రాలేవన్న వాళ్ళే రాసుకుని ఉండే మేము, తర్వాత వాళ్ళకి క్రెడిట్ అయిందని చెప్పని మళ్ళీ ఇన్ఫర్మేషన్ వచ్చింది
జీరో నుంచి పైకి పోండి ఎప్పుడైనా.
sir. Five below five acres మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ పడ్డాయి
ఫైవ్ లేదు సిక్స్ లేదు, కింద నుంచి పైకి పోతూనే ఉండాలి, ఎంత రాని.
సార్. సార్
సో ఆరు వేల ఎకరాలు ఉంది ఇక్కడ సాగు చేయని భూమి.
సార్ సార్
సో ఈ మీ మండలంలో ఎక్కువ సాగు చేసే పంట వరి, పత్తి.
పత్తి చెరుకు సార్.
పత్తి చెరుకు ఎన్ని ఎకరాలు?
చెరుకు టూ థౌజండ్ ఎకర్స్ ఉంటుంది sir. Two two thousand twenty six hectares అంటే లాటింగ్ ప్లస్ ప్లాంటింగ్ రెండు కలిపి.
ఐదు వేల ఎకరాలు. అంటే out of fifty nine thousand ఐదు వేలే కదా చెరుకు. చెరుకు ఐదు, పత్తి
పత్తి twenty thousand nine hundred and sixty sir.
పత్తి ఇరవై.
Sir
తర్వాత కందులు,
కందులు five thou three three thousand eight hundred and sixteen.
కందులకు ఇప్పుడు వస్తుందా పంట? ఈసారి బాగుందా? ఎట్లుంది కంది పంట?
కొంచెం కంది లాస్ట్ ఇయర్ కంటే కంపేర్ అంటే ఈ ఇయర్ మంచిగానే వస్తుంది సార్ కంది.
మరి ఎప్పుడు వస్తుంది కంది పంట? దాని మద్దతు ధర ఇచ్చి కొనాలి కదా కందులు మనం.
ఇప్పుడు సంక్రాంతి టైంలో నార్మల్.
పోయినసారి కొన్నా మా కందులు రైతుల దగ్గర?
సార్
పోయినసారి మద్దతు ధర ఇచ్చి కందులు కొన్నా మా రైతుల దగ్గర?
సార్
కొన్నామా కొనలేదా?
తీసుకున్నాం సార్. జహీరాబాద్ ఏఎంసీలో అక్కడ కొనుక్కున్నాం సార్.
సో కొంచెం మీ ఏఈ కూడా ట్రైన్ చేయమ్మా, అది చెప్పగలగాలి కదా వాళ్ళు.
అందుకే టెన్షన్.
ఎందుకు టెన్షన్ నేను అంటున్నాను నేను. ఓకే, thank you. ముప్పై రోజుల ప్రణాళికలో
ముప్పై రోజుల ప్రణాళికల పదకొండు
గట్టిగా చెప్పు. చెట్లు ఎన్ని పెట్టినావు?
అవెన్యూ ప్లాంటేషన్ వచ్చి సార్ వన్ కిలోమీటర్ తీసుకున్నాం, మూడు వందల ముప్పై ఆరు చెట్లు పెట్టినాం సార్. అన్నీ సర్వైవల్ ఉన్నాయి సార్.
మొత్తం ఒక్క చెట్టు తెచ్చుకోలేదా?
చనిపోలేదు.
మూడు వందల ముప్పై ఆరుకు మెయిన్ రోడ్ నుంచి ఇందాక పెట్టినావు.
మూడు వందల ముప్పై ఆరు ఉన్నాయి సార్. మెయిన్ రోడ్ నుంచి కొంచెం అవతల.
ఏమయ్యా బాబు, మూడు వందల ముప్పై ఆరు చెట్లు పెట్టినా ఒక్కటి కూడా పోలేదంటుడు, కరెక్టేనా? ఒక్క చెట్టు పోకుండా నూటికి నూరు శాతం బతికించిండా? అరే గట్టిగా సపోర్ట్ కొట్టురు మరి, గ్రేట్ అయ్యే. ఇంకేం చేసినావు? డంప్ షెడ్ పూర్తి చేసినావు, గ్రేవ్ యార్డ్ తొంభై శాతం చేసినావు, వెరీ గుడ్.
అవును సార్, చేసినాం సార్. నర్సరీ నర్సరీ కూడా గేటు గేటు ఫినిషింగ్ బోర్డు కూడా పెట్టినాం సార్. ఈసారి రేజింగ్లో ఐదు వేల చెట్లు అనుకున్నాం సార్. మన మొక్కల ప్రకారము ఐదు వేలకు ఆల్రెడీ ఐదు వేలు నింపి పెట్టినాం సార్.
ఇంకా
ఇంకా పదమూడు పెద్ద కుక్క పెద్ద కుక్కలకు తీసేసినాం సార్. పదకొండు ఏమో పాతబడిన ఇళ్ళకి తీసేసినాం సార్.
చెప్పు
నూట తొంభై వేలు హౌస్ హోల్డ్ పంచాయతీ తరపు నుంచి రెండు లక్షలు ఆల్రెడీ ఇండియన్ నేషనల్ బ్యాంక్లో డిపాజిట్ చేసినాం సార్.
ఏంటి?
ట్రాక్టర్ కోసం సార్.
ఓకే.
పాత రోడ్స్ ఉన్నాయి కానీ అవి డ్యామేజ్ అయ్యి వాటర్ స్టాగ్నెంట్ అయ్యి మస్కిటోస్ వచ్చి వచ్చి అనారోగ్యం అవుతుంది. కాబట్టి మాకు కొత్త సీసీ రోడ్లు మంజూరు చేయాలని ఆకాంక్షిస్తున్నాను, మీకు విన్నపించుకుంటున్నాను. అలాగే
ఇంకుడు గుంతలు ఇంకుడు గుంతలు చేసినావా తల్లి?
ఇంకుడు గుంతలు ఎనిమిది సార్ ప్రోగ్రెస్లు ఉన్నాయి సార్, ముప్పై ఆరు ఐడెంటిఫై చేశారు.
డిపిఓ గారు, దోమలు లేని గ్రామం కావాలి అంటే మరి ఇంటింటికి ఇంకుడు గుంత కావాలి హుస్సెల్లిలా. చెప్పి అందరికి చేపిస్తే ఈ ఊర్లో దోమలు ఉండద్దు, ఈగలు ఉండద్దు. ఇంటింటికి ఇంకుడు గుంత చేయాలి. చేసుకుందామా? డబ్బులు ఇస్తాం, గవర్నమెంటే శాంక్షన్ ఇస్తాం, చేస్తారా? घर घर को बनाएंगे, पैसे गवर्नमेंट देंगे, मच्छर को भगा देंगे गांव से, भगाना नहीं। నెక్స్ట్ అమ్మా ఈ ఊర్లో చదువు రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారమ్మా?
అడగాలి.
సర్పంచ్ అమ్మా, పేరు రాయరాని వాళ్ళు
నూట ముప్పై ఆరు నూట ముప్పై ఆరు మంది ఉన్నారు సార్. వాళ్ళని కూడా మేము ఈచ్ వన్ టీచ్ వన్ అని మొన్న పల్లె ప- నిద్రలో భాగంగా వాళ్ళని కూర్చోబెట్టి ఒకరిని ఒకరికి అప్పగించి వాళ్ళ పేరు రాయడం ప్రాక్టీస్ చేయడం చేశాం సార్.
రాస్తుందా? ఈ పెద్దమ్మ రాస్తుందా? మైకి జర అంగోటి వద్దు, రాయాలి ఇప్పుడు. రాపిస్తాడు మన్మడు. ఎంతసేపు నువ్వు అనుకుంటే వారంలో నేర్చుకుంటావు. మరి రెండు వేలు పెన్షన్ తీసుకున్నప్పుడు అంగోటి కొడతావా? సంతకం పెట్టాలి. రాయమంటురా లేదా? పేరు రాసుడు నేర్చుకోమన్నారా లేదా?
అన్నారు కానీ నాకు రాదని నేను రాయకొచ్చిన సార్.
మరి ఎట్లా ఇప్పుడు ఏం చేస్తాం? మరి రాయాలన్నట్టు కదా. ఇప్పుడు
ఇక రాలేదు, అంగోటి వచ్చినా.
నూట ముప్పై ఆరు మంది ఉన్నారట ఊళ్ళో నీ లెక్క. మన లెక్క కొనిస్తాము
కాంపౌండ్ వాళ్ళు కావాలి సార్.
అమ్మా. మరి బోరుకు డంప్ యార్డుకును గ్రేవ్ యార్డుకు మధ్య బోరు మోటార్కు టూ ల్యాక్స్ ఇస్తున్నాము. ఒక Five lakh rupees ఏమో డ్రైన్స్ అండ్ రోడ్స్కి ఇస్తున్నాము.
Okay sir. Okay.
Seven lakhs అయింది. ఈ నీకు మా ఎంపీ గారు ఒక పది లక్షలు ఇస్తాడు. కానీ ఫిబ్రవరి పదో తారీఖు నాడు అందరూ అక్షరాలు రాస్తే అందరూ అక్షరాలు రాస్తే బీసీ కంప్యాలకు ఎంపీ గారితో పది లక్షల రూపాయలు ఇప్పిస్తారు.
కంపల్సరీగా వాళ్ళు రాస్తారు సార్, అది నా బాధ్యత. మీరు ఇంత చెప్పాక జరగకుండా ఉండదు సార్, ఖచ్చితంగా నేను అది నెరవేరుస్తాను.
మా మనక మా మనక్క కూడా రాయాలి. మరి
ఇక నేర్చుకుంటా సారు, నేర్చుకుంటా రాయమని.
నువ్వు నేర్చుకుంటే పది లక్షలు వస్తాయి ఊరికి. పది లక్షలు కావాలంటే మనక్క రాయాలి. మనక్క పేరు రాయేస్తే పది లక్షలు బీబీ పాటిల్ ఇస్తా అంటుండు. మరి మనక్క రాస్తే పది లక్షలు వస్తాయి, రాయకపోతే పది లక్షలు రావు. ఏం చేద్దాం మనక్క చెప్పిగా నేర్చుకొని పది లక్షలు తీసుకుందాం మా బీబీ పాటిల్ గారి దగ్గర
ఇక నేర్చుకుంటాం, ఇస్తే తీసుకుంటాం.
పది లక్షల రూపాయలు ఇస్తాను మీకు అందరికి, తప్పకుండా ఇస్తాను.
చాలా thank you M P sir గారు. సార్ అలాగే
రాయేస్తే మా ఫరీదుద్దీన్ సాబ్ దో లాక్ ఇచ్చేస్తా అంటుండు దర్గా.
Thank you Fariduddin గారు సార్.
దానికి కూడా కండిషన్ తెలుసు కదమ్మా.
వాళ్ళందరూ వాళ్ళ పేరు రాయాలి
క్యా భయ్యా लिखेंगे? हाँ लिखे तो पैसे आता दरगाह को, फिर नाम लिखना, अंगूठी नहीं डालना ईदगाह के लिए। ठीक है, एसी का तो तैयार हो गया।
సార్. ఆ, మిగతా గ్రామాలకు అన్ని ఐమాక్స్ బల్బులు ఇచ్చారు సార్, మా గ్రామానికి మాత్రం రాలేదు.
బిల్లు ఎక్కువ వస్తుంది తల్లి, బిల్లు బాగా వస్తుంది. ఎందుకు మంచిగా ఎల్ఈడి లైట్ వేసుకో. ఓకే పోదాం ఇక మరి. జై తెలంగాణ.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్ రావు గారు.
Bye sir.